కర్మ కాలింది, ఆహారమే అగ్నిగా దహించింది. కొంచెం పిసినారితనం ముగ్గురు చిన్నారులను బలి తీసుకుంది. బేసలేలు కిరణ్ కుమార్, పాయకరావుపేట మండలం అరట్లకోట గ్రామం. 2003లో కోటవురట్ల మండలం కైలాసపట్నం గ్రామంలో ఇద్దరు స్టూడెంట్లతో ఒక ప్రైవేటు హాస్టల్ స్టార్ట్ చేశారు. ప్రస్తుతం అది 86 మంది విద్యార్థులతో రన్ అవుతోంది. Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నం గ్రామంలో అనధికారికంగా నిర్వహిస్తున్న ఒక ప్రైవేటు హాస్టల్లో ముగ్గురు విద్యార్థులు చనిపోయిన సంఘటనపై గ్రౌండ్ రిపోర్ట్. కోటవురట్ల మండలంలో విద్యుత్ సబ్స్టేషన్కు ఎదురుగా మెయిన్ రోడ్లోనే 86 మందితో ఈ హాస్టల్ రన్ అవుతోంది. ఒకే హాల్లో 40 మంది అమ్మాయిలు, మరో 40 మంది అబ్బాయిలతో హాస్టల్ నిర్వహిస్తున్నారు. 5 సంవత్సరాలుగా ఇది జరుగుతున్న సెక్రటరీ కానీ, విఆర్ఓ కానీ, అదేవిధంగా ఎంఈఓ కానీ, ఇతర సిబ్బంది ఎవరూ కూడా వీరిపై దృష్టి సారించలేదు. 86 మంది విద్యార్థులకు 4 మరుగుదొడ్లు ఉన్నాయి. వీరికి వస్తున్న డబ్బుతో వీరే వంట చేసి పెట్టాల్సి ఉండగా శనివారం రాత్రి భోజనాలు మిగిలిపోయాయని పందూరులో ఒక కర్మకు సంబంధించిన కార్యక్రమంలో మిగిలిన భోజనాలను తెచ్చి వీరికి ఇచ్చారు. దీనికి ముందు సమోసాలు, స్నాక్స్ నక్కపల్లి మండలం నుంచి వచ్చాయి. ఈ నక్కపల్లి మండలం నుంచి వచ్చిన సమోసా తిన్న తర్వాత ఒక విద్యార్థి అస్వస్థతకు గురయ్యాడు. తర్వాత పందూరు నుంచి తెచ్చిన బిర్యానీతో పాటు వైట్ రైసు, సాంబారు కూడా వీరికి పిల్లలకు పెట్టారు. ఇది తిన్న తర్వాత శనివారం రాత్రి సుమారు 8 గంటలు 9 గంటల మధ్యలో కోటవురట్ల సిహెచ్సికి ఒక విద్యార్థిని వైద్య సేవల నిమిత్తం పంపించారు. అనంతరం అతను మళ్ళీ 12 గంటలకు హాస్టల్కి తీసుకొని వచ్చారు. ఆ తర్వాత మరో ముగ్గురు అస్వస్థతకు గురైతే ఆదివారం తెల్లవారుజామున 4 గంటలకు కోటవురట్ల పిహెచ్సికి తీసుకుని వెళ్ళారు. అప్పటి నుంచి సుమారు 26 మంది వరకు అస్వస్థతకు గురవడంతో ఆందోళన చెందిన నిర్వాహకులు వెంటనే వారి తల్లిదండ్రులకు ఫోన్ చేసి వారిని హుటాహుటిని రప్పించి వారికి అప్పగించారు. దీంతో తల్లిదండ్రులు కొద్దిగా తేరుకున్నారని వారి స్వంత గృహాలకు అనగా హుక్కుంపేట, చింతపల్లి, పాడేరు, అరకు వ్యాలీ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఆ ప్రాంతాలకు తమ పిల్లలు బాగైపోయారని తీసుకువెళ్ళిపోవడంతో అక్కడ వైద్య సేవలు అందక అక్కడ వారి ఇంటి దగ్గరే వీరు ముగ్గురు విద్యార్థిని విద్యార్థులు మృతి చెందారు. అందులో ఒకటవ తరగతి చదువుతున్న విద్యార్థులు, మూడవ తరగతి చదువుతున్న విద్యార్థులు ఉండడం చాలా దయనీయం. ఇంతకీ వీరిలో హై స్కూల్ చదువుతున్న వారు 27 మంది, గొల్లలపాలెం స్కూల్లో చదువుతున్నారు 30 మంది, అందులో ఒక విద్యార్థి మరణించాడు. రాజగోపాలపురం స్కూల్లో 26 మంది చదువుతుండగా అందులో ఇద్దరు మరణించారు. కైలాసపట్నం స్కూల్లో 11 మంది, మిగతా వారంతా జూనియర్ కాలేజీలో చదువుతున్నారు. అయితే అమ్మాయిలు అబ్బాయిలు ఒకే హాల్లో ఇంతకాలం సుమారుగా 5 సంవత్సరాల నుంచి ఉంచడం పట్ల ఇక్కడ క్లూస్ టీం కూడా వచ్చారు. సిఐ అప్పన్న ఆధ్వర్యంలో క్లూస్ టీం అంతా కూడా అక్కడికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి పాడైపోయిన ఫుడ్ను దీన్ని కూడా పరిశీలన చేశారు. ఇప్పటికే నిర్వాహకులను అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దీంతోపాటు సదరు ప్రైవేటు హాస్టల్ను కూడా రెవెన్యూ సిబ్బంది, స్థానిక తహసీల్దార్ జానకమ్మ తదితరులు అక్కడ నుండి సీజ్ చేశారు. విషయాన్ని మొత్తాన్ని స్థానిక నర్సీపట్నం ఆర్డీఓ హెచ్వి జయరాం పర్యవేక్షిస్తూ కోటలోనే అక్కడే మానిటరింగ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఎంఈఓతోనూ డిప్యూటీ డిఈఓతోనూ ఆయన మాట్లాడుతున్నారు. మరిన్ని వివరాలు ఇప్పుడు మనతో సుమారు రాత్రి 9 గంటల సమయంలో అక్కడ సిఐలు, ఆర్డీఓ తదితరులు అక్కడ ఏం చేస్తున్నారనే విషయాలు ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. కోటవురట్ల సిహెచ్సిలో ఇంకా కొంతమంది వైద్య సేవలు పొందుతున్నారు. కేజీహెచ్లో కొంతమంది వైద్య సేవలు పొందుతున్నారు. నర్సీపట్నం ఏరియా హాస్పిటల్లో ఇప్పటికి కూడా మరికొంతమంది వైద్య సేవలు పొందుతున్నారు. ఇప్పుడు మనతో TV8 వైజాగ్తో అటు తల్లిదండ్రులు, విద్యార్థులు, నిర్వాహకులు మాట్లాడుతున్న వివరాలను ఎక్స్క్లూజివ్గా మీకోసం. Thank you TV8 Vizag, me MA Raju.
హాస్టల్లో ఇప్పుడు గవర్నమెంట్ హాస్టల్ చాలా ఉన్నాయి కదా, ఇప్పుడు ఏ హాస్టల్లో జాయిన్ అవ్వాలని నీకు ఎలాగ తెలిసింది?
Yes sir.
ఎవరి ద్వారా అప్రోచ్ అయ్యావు?
అంటే సార్, మా సైడ్ హాస్టల్స్ ఉన్నాయి సార్. కానీ అంటే అక్కడ మా అమ్మ వాళ్ళు చదివించలేదు సార్. మా నాన్న చనిపోయారు సార్. మా అమ్మకు ఆపరేషన్స్ అయ్యి మా అమ్మ మమ్మల్ని చూసుకోలేదని మేము అంటే మా ఊర్లో ఒక అతను చెప్పారు, ఇలా ఒక హాస్టల్ ఉంది అంటే పాస్టర్ గారు చేయలేదు సార్ మాకు ఫోను. మేమే పాస్టర్ గారి నెంబర్ కనుక్కొని పాస్టర్ గారికి ఫోన్ చేసి మేమే ఇక్కడ వచ్చి జాయిన్ అయిపోయాం sir.
Okay sir.
It is unfortunate situation అండి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కైలాసపట్నం అనే విలేజ్లో మన కోటవురట్ల మండలంలో ఒక కిరణ్ కుమార్ అనే పాస్టర్ గారు ముందు అది 2013లో స్టార్ట్ చేసి ఆర్గనైజేషన్ని ఒక ఇద్దరు స్టూడెంట్స్తో ఈ వాళ్ళ మత ప్రచారం చేస్తూ పిల్లలకి, పేద పిల్లలకి కొంచెం మంచి చేద్దామనే ఉద్దేశంతో ఇది తలపెట్టి కార్యక్రమం నడుపుతున్నారు. ఇందులో దాదాపు ఈరోజు 95 మంది పిల్లలు ఉన్నారు. అందులో రాజగోపాలపురం ఎంపీపీ స్కూల్లో 28 మంది ఉన్నారు, గొల్లపేటలో 30 మంది ఉన్నారు, కైలాసపట్నంలో 11 మంది ఉన్నారు, గవర్నమెంట్ హై స్కూల్లో కోటవురట్లో 26 మంది, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇద్దరు గర్ల్ స్టూడెంట్స్, మొత్తం ఈ 95 మంది ఉన్నారు. ఈ 95 మందికి కూడా సాటర్డే ఈ ఫుడ్ అనేది వాళ్ళు కుక్ చేయకుండా బయట నుంచి తేవడం జరిగింది. తెచ్చి పిల్లలకి ఇవ్వడం జరిగింది. అది కొంచెం ఆ ట్రాన్స్పోర్టేషన్ డిలే వలన అది కొద్దిగా అది పుట్రిఫై అయ్యి, అంటే ఆ స్పాయిల్ అయిపోయి ఆ ఫుడ్ వీళ్ళు కన్జ్యూమ్ చేయటం వలన వీళ్ళు because they are STs with low resistance power, అది కన్జ్యూమ్ చేసిన తర్వాత వాళ్ళకి అనీజీ సిమ్టమ్స్ వచ్చినాయి. అనీజీ సిమ్టమ్స్ వచ్చి కొద్ది కొద్దిగా సీరియస్ అవుతున్నప్పుడు మరి మన ఎంఈఓలు వాళ్ళు అక్కడ ఉన్న ప్రజలు చెప్పిన దాన్ని బట్టి పాస్టర్ గారు వాళ్ళ పేరెంట్స్కి ఆల్రెడీ వాళ్ళు వచ్చారు, పేరెంట్స్ ఇక్కడ ఈ ఎలక్షన్స్కి వచ్చారు, పేరెంట్స్ కమిటీ ఎలక్షన్కి. దాని తర్వాత కూడాను వాళ్ళకి కబురు పెట్టి వీళ్ళకి అందరికీ పంపించడం జరిగింది. అది అక్కడ పాస్టర్ గారు అక్కడే మనము మనకి పాస్టర్ గారు మనకి అప్పుడే మెడికల్ పిహెచ్ డాక్టర్ పిలిచి టీమ్ ఆఫ్ డాక్టర్స్తో అక్కడ కొద్దిగా చేసుంటే అది ఇక్కడ, ఎందుకంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉంది, పిహెచ్సి ఉంది, అది మనకి బెటర్గా ఉండేది. వాళ్ళు ఈ అనీజీతో కొంత దూరం ఈ చింతపల్లి ఇలాంటి కొయ్యూరు ట్రావెల్ చేయటం వల్ల ఈ బస్సుల్లో మరికొంత అస్వస్థతకు గురయ్యి వాళ్ళు బ్యాడ్ కండిషన్లో మన ఏరియా హాస్పిటల్కి 18 మందికి తేవడం జరిగింది. 18 మంది కండిషన్ కూడా కొంత మెరుగు చేసి వాళ్ళు ఫర్దర్ జర్నీకి, ఫర్దర్ బెటర్ ట్రీట్మెంట్కి సస్టైన్ అయ్యేటట్టు చూసి వాళ్ళని కేజీహెచ్కి కూడా పంపడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మనకి కొంతమంది రిఫర్ అవుతున్నారు. ఇక్కడ నుంచి మనకి అక్కడ డౌనూరు వీటి నుంచి దాదాపు మరొక 18 మంది వచ్చారు. ఆ 18 మందికి కూడా ఇప్పుడు ఏరియా హాస్పిటల్లో పాత 18 మంది కాకుండా ఇప్పుడు కూడా కొత్తగా 18 మంది వచ్చారు. ఈ 36 మందికును అక్కడ పెట్టి మనం 36 మందిలో దాదాపు ఒక 18లో 14 మందికి ఆల్రెడీ పంపించాము. ఇప్పుడు వీళ్ళకి ట్రీట్మెంట్ చేసేసి వీళ్ళ సిచ్యుయేషన్ బెటర్ అయిన తర్వాత వీళ్ళకి కూడా ఫర్దర్ బెటర్ ట్రీట్మెంట్కి పంపడం జరుగుతుంది. ఏదేమైనా సరే ఇది అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. ఫస్ట్ ఏంటంటే ఒక మంచి కాజ్కి స్టార్ట్ చేసేసి అది ఆయన బ్యాడ్ తెచ్చుకున్నాడు. ఏదైనా అతను ఇంతమంది పిల్లల్ని ఎటువంటి పర్మిషన్ లేకుండా ఒక కంజెస్టెడ్ ప్లేస్లో 95 మందికి లేదా వాళ్ళు వెళ్ళినప్పుడు కొన్న 86 మందిని అకామిడేట్ చేయటం. అక్కడ మన జిల్లాధికారులు జాయింట్ కలెక్టర్ మేడం వచ్చారు, చూశారు. అక్కడున్న బాత్రూమ్ ఫెసిలిటీ కానీ అక్కడున్న కిచెన్ కానీ అవి ఆ స్ట్రెంగ్త్కి ఫిట్గా లేవు. కాబట్టి మరి ఇది కొంచెం మనము ఆయన పర్మిషన్ తీసుకోకుండా ఇలాంటి పెద్ద కార్యక్రమం చేయడం అనేది ఒక తప్పుగా భావించి మనం ఆయన మీద ఎఫ్ఐఆర్ కూడా కట్టాము. 147/2024. Investigation is going on. మేము కూడాను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో, ఆ విలేజ్ ఎల్డర్స్తో అందరితో మేము కూడా ఎంక్వైరీ చేస్తున్నాము. మొత్తం డాక్టర్లు కూడా అది ఇప్పుడున్న సిచ్యుయేషన్ని నార్మలైజ్ చేయటం గురించి వాళ్ళు కూడాను ఆ వార్ బేసిస్ చేస్తున్నారు. ఎక్కడైతేనేమి కేజీహెచ్లో అయితేనేమి, కేజీహెచ్లో వైజాగ్ కలెక్టర్ గారు టీంలు వేశారు. మనం కూడా ఇక్కడి నుంచి తహసీల్దార్ గారిని పంపించాం, అక్కడ కూడా వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండమని. ఇక్కడ కూడా మిగతా స్టాఫ్తో ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంలో అయితే కానీ ఇక్కడ కోటవరట్లో అయితే ఎవరు లేరు. టోటల్గా ఇక్కడ సిచ్యుయేషన్ మానిటర్ చేస్తున్నాము. అది నార్మలైజ్ అయిన తర్వాత రిపోర్ట్ పంపించేసి మనం యాక్షన్ తీసుకుంటాము.
సార్, సుమారుగా 5 సంవత్సరాల నుంచి ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మినిమం 50 అబౌవ్ 80 మెంబర్స్తో నడుస్తుందని తెలుస్తుంది విలేజర్స్ చెప్పిన ప్రకారంగా. సో ఈ రోజు వరకు సెక్రటరీ కానీ, విఆర్ఓ కానీ, స్కూల్ టీచర్స్ కానీ ఎవరూ ఐడెంటిఫై చేయకపోవడం పట్ల మీరు దీన్ని ఏ విధంగా అంటే స్వీకరిస్తారు?
ఇప్పుడు ఏంటంటే ఇవి ఒక రికగ్నైజ్డ్ అయితే కన్సర్న్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే విఆర్ఓలు, ఇప్పుడు ఆ సంస్థే ఒక పర్మిషన్ లేకుండా నడుపుకుంటున్నారు. అది కూడాను మరి ఒక కెమెరాలో పెట్టి చేయటం వల్ల వీళ్ళు ఎంక్వైరీ చేయవలసి ఉంటుంది. మరి వాళ్ళు కూడాను రిపోర్ట్ చేయాలి, పంచాయతీ సెక్రటరీ కానీ లోకల్గా అందరూ. ఎందుకంటే కోటవరట్లో అంతమంది ఎస్టీ లేరు. దాదాపు 95 మందిలో 94 మంది ఎస్టీ పిల్లలు, ఒక్క 95 మంది కూడా ఎస్టీ పిల్లలు. ఎందుకంటే మన కోటవరట్లో ఆయన ఒక్కడే అణుకు నుంచి, కానీ మిగతా వాళ్ళంతా వచ్చింది. ఇది యాక్చువల్గా మొత్తం మీద అందరూ కూడా దీన్ని ప్రాపర్గా సూపర్వైజ్ చేయలేదు కొంచెం.
సో ఒకే షెల్టర్లో అంటే without any dividing room also they are maintaining girls and boys in single set and single room sir.
So ఇక్కడ ఏంటంటే గర్ల్స్ అండ్ బాయ్స్ ఈ పాయింట్ కూడా చెప్పారు. అయితే వీళ్ళంతా most of them are up to 5th class students. ఇప్పుడు మనము మీకు intermediate ఒక మీకు ఇద్దరు గర్ల్స్ ఉన్నారు.
No sir, they are intermediate students are there. అవును.
అండ్ మిగతా అంతను వీళ్ళంతను చిన్నపిల్లలు కాబట్టి అది కొంచెం అది ఆయన పాటించలేదు. అదే మొత్తం ఫస్ట్ ఆయన అలాగా అందరినీ కో ఎడ్యుకేషనల్ దీనిగా పెట్టడం, రెండోది ఇంతమందిని ఆ చిన్న రూమ్లో అకామిడేట్ చేయటం, ఎప్పుడు ఇలాంటి సమస్య వస్తుందని వాళ్ళు కానీ లేదా ఆ విలేజర్స్ కానీ మాకు ఇలాగ అన్యాయం జరుగుతుంది అని మనకి చెప్పలేదు. అందుకే అంతా సజావుగా వెళ్తుందని ఈ పంచాయతీ సెక్రటరీ, విఆర్ఓ కానీ అలా ఒక ఈవెన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ లేదా స్కూల్ టీచర్స్ కానీ
సార్, ఆల్మోస్ట్ ఇప్పుడు 9 అవుతుంది. బిల్డింగ్ సీజ్ చేస్తారని అన్నారు. రెవెన్యూ సిబ్బంది ఆధ్వర్యంలో బిల్డింగ్ సీజ్ చేస్తారు.
వెళ్ళారు. అక్కడ పంచనామా అయిపోయింది. అక్కడ మన స్టాఫ్ ఉన్నారు. ఓన్లీ సిఐ గారి ఇన్సిడెంట్లో ఉన్నారు. సిఐ గారు వచ్చిన వెంటనే అది ఫార్వర్డ్ అయిపోయింది.
Okay sir, thank you.